Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. సీరియల్లోకి వెళ్తే బాబు పూజలో కూర్చోండి అనేసరికి కేదారును యువరాజ్ కూర్చున్న తర్వాత యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు, ఆఫ్టర్ ఆల్ ఎక్స్ట్రాగా నువ్వు నా పక్కన కూర్చోమని అన్నందుకే ఎంత ఎగసి పడుతున్నారా నువ్వు నీ పెళ్ళామని చెప్పేసి యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నాన్న ఒక్క చైనే తీసుకొచ్చాడు అంటే నిన్ను లెక్కలోనే లేకుండా చేశాడు. అందరి ముంగట నువ్వు ఇంటి వారసుడని అనిపించుకోవాలనుకుంటున్నా. చైను వారసత్వం రెండు నావే, ఇప్పటికైనా నీకు ఏంటో తెలిసిందా అని విధంగా యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎక్స్ట్రా అని చెప్పేసి వెటకారంగా మనసులో యువరాజ్ అనుకుంటూ ఉండగా ఈలోపు పూజ గారు జరిపిస్తూ ఉంటారు. అమ్మా, ఇక ఇంటి పెద్ద కొడుక్కి ఈ చైన్ వేయమని చెప్తున్నానమ్మా. అంతేకాకుండా వినాయకుని పూజ కూడా దిగ్విజయంగా జరిగిపోయింది. చైను మేనమామకు మెల్ల వేస్తే మిగతా కార్యక్రమం కూడా జరిపిస్తాము అని పంతులు గారు చెప్తూ ఉంటాడు. పూజారి గారు అలా మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మా, మేనమామకు వేయాల్సిన చైను వేయండమ్మా అని కౌశిక్కి చెప్పేసరికి బాబాయ్ అని చెప్పేసి కౌశికి పిలుస్తుంది. అప్పుడు వెంటనే సుధాకర్ లేచి పంతులు గారు పూజించిన ఆ చైను సుధాకర్ చేతికి ఇచ్చిన తర్వాత సుధాకర్ చైన్ తీసుకున్న తర్వాత, నువ్వు పక్కన ఒక ఏంటి జస్ట్ శాంపిల్కి మాత్రమే కూర్చున్నావురా, వారసత్వంతో పాటు ఆ చైన్ కూడా నాదేరా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. ఈలోపు సుధాకర్ చేతిలో చైన్ కాస్త కేదార్కి వేయబోతుండగా అక్కడున్న ప్రతి ఒక్కరూ షాకే చూస్తూ ఉంటారు. కేదార్ మెల్లో సుధాకర్ చైన్ వేసేసరికి పక్కనున్న యువరాజ్ షాక్లో ఉండిపోతాడు. చైన్ వేసిన తర్వాత ఇక యువరాజ్ గొడవ చేస్తూ ఉంటాడు. అసలు ఈ ఇంటికి వారసుడు ఎవరు నానా? ఏమనుకుంటున్నారు? నాకంటూ ఒక విలువ లేదా? వీడు ఎవడని చెప్పేసి వీనికి అధికారంతో వీని మెల్లో ఈ చైన్ వేశారు. అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. అంతేకాదు నానా, అక్కకి తమ్ముడు ఎవరు? ఈ పూజలో ముఖ్యమైన పర్సన్ కూడా నేనే. వాడు జస్ట్ పక్కన కూర్చున్న వాడికి ఏకంగా నువ్వు చైన్ వేశావు. అసలు వారసుని కదా, ఈ ఇంటి పెద్ద కొడుకు కదా ఈ చైన్ వేసేది అని ఈ విధంగా యువరాజ్ గొడవ చేస్తూ ఉంటాడు. యువరాజ్ గొడవ చేయకు, అయినా అర్థమై మాట్లాడుతున్నావో అర్థం కాక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. సాంప్రదాయం ప్రకారం అయితే ఈ ఇంటికి పెద్దోనికే కదా ఆ చైన్ వెయ్యాలే. అంటే అక్క నువ్వు ఏమంటున్నావు అంటే కేదర్ గాడు వాడు నాకు అన్నా అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నావా? చెప్పక చెప్తలేను యువరాజ్, నిజంగానే చెప్తున్నాను. కేదార్ ఈ ఇంటికి వారసుడు కాబట్టి, ఈ ఇంటికి పెద్ద కొడుకు కాబట్టే కేదార్కి ఆ చైన్ నేను చేపించాను. ఎందుకంటే ముప్పు నీకంటే ఎక్కువ కేదార్కు ఉంది కాబట్టి అని ఈ విధంగా కౌశికి అంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు ఏమన్నా అర్థం అవుతుందా ఏంది? ఈ ఇంటికి వారసుడు నా కొడుకు. బో, ఆ కేదార్ మెల్లో ఉన్న చైన్ తీసి మన అబ్బోడి మెల్లోకి వెయ్యి అని ఈ విధంగా వైజయంతి అంటుండగా వెంటనే సుధాకర్, నేను చైన్ వెయ్యను, ఎందుకంటే పెద్ద కొడుగ్గా కేదారు ఇంటి ప్రతి దానికి కష్టము సుఖము ప్రతి దానికి ముందు పడి నడుస్తున్నాడు కాబట్టి వారసత్వంతో పాటుగా పెద్ద కొడుకు స్థానం కూడా కేదారికి అనేసరికి ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. కేదార్ జగరాత్రి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఓహో, మీరందరూ కలిసి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారనమాట. అంటే చైను వాడికి చేయించి పెద్ద కొడుకు స్థానం వాడికిచ్చిన తర్వాత నేను పూజలో కూర్చోవడమేంటి? నాన్సెన్స్, నేను పూజలో కూర్చోను. అయినా నాకంటూ విలువలేని కాడ నేను ఈ పూజలో కూర్చోవాల్సిన అవసరమే లేదు అని పూజ మధ్యలోంచెలి అక్కడి నుంచి వెళ్తుండగా యువరాజ్ చెప్పేసి ఇంట్లో వాళ్ళు పిలుస్తూ ఉంటారు. అయినా యువరాజ్ పట్టించుకోకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెంటనే అమ్మా, ఈ పూజ మధ్యలో ఆగిపోతే ఇక మేనమామకు ఇంకా గండం ఎక్కువ పొంచి వస్తుంది, గండం మళ్ళీ మధ్యలో ఈ పూజ ఆపకూడదమ్మా అని అంటుండగా పంతులు గారు మీరు ఈ పూజ దిగ్విజయంగా జరిపించండి, ఇక్కడ గొడవేం లేదని చెప్పేసి వెంటనే సుధాకర్ అన్న తర్వాత మేనమామ ఈ నూనెలో మేనల్లుని చూడాలమ్మా అని ఈ విధంగా పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక యువరాజ్ మాత్రం పైకి వెళ్ళిన తర్వాత గట్టిగా అరుస్తూ ఫ్లవర్ వైజ్ను విసిరి కొడతాడు. కేదార్ కేదార్ అని చెప్పేసి అసలు నాకు ఈ ఇంట్లో స్థానం ఉందా లేదా, వాడికే ప్రతి ఒక్కటి ముందు పెద్ద కొడుకు అని చెప్పేసి ఈరోజు స్థానం ఇచ్చి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేశారు. ఇక వెంటనే వైజయంతి నిషి మధ్యలోంచలి యువరాజ్ దగ్గరికి వస్తారు. అబ్బుడా అబ్బుడా అని అంటుండగా వెంటనే ఫ్లవర్ వైజ్ విసిరి కొడుతుండగా యువరాజ్ ఏంటి అని అంటుండగా కళ్ళ కట్టినట్టు కనిపిస్తలేదు.
అసలు వాడికి ఇంటి పెద్ద కొడుకు స్థానం కాకుండా వాణ్ణి మెల్లో అందరి ముంగట చైన్ వేశారు. అంటే నాకు ఈ ఇంటికి పెద్ద కొడుకు స్థానం లేదు, వాడు నాకు అన్ననా? అసలు ఆ నోటితో అనడానికే కంపరంగా ఉంది. అయినా ఇదంతా కావాలని చెప్పేసి అక్క చేస్తుందని నాకు బాగా అర్థమవుతుంది. ఎలాగైనా కేదార్ని ఇంటికి వారసుడు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. వాళ్ళు అనుకున్నట్టుగానే అక్క కూడా అదే విధంగా చేస్తుంది కదా, దానికి సపోర్టు ఇక నాన్న. నేను వాణ్ణి ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అనే విధంగా గొడవ చేస్తూ ఉంటాడు. అబ్బుడా, ఇప్పటికే గొడవకు సానా దూరంగా ఉండాలి, కాస్త ఓపిక పట్టురా, ఎట్టయినా మీ నాయన్ను అడుగుదాం కానీ నువ్వు కాస్త ఓపిక పట్టురా అనే విధంగా వైజయంతి అంటూ ఉంటుంది. మరోవైపు మేనల్లు మేనల్లుడిని నూనెలో కేదార్ చూస్తూ ఉంటాడు. అలా చూసిన తర్వాత వెంటనే ఇక దగ్గర తీసుకొని ముద్దాడుతూ ఉంటాడు కేదార్. మరోవైపేమో జగద్ధాత్రి ఇక చాలా సంతోషపడుతూ రేఖ ఈ విధంగా అంటూ ఉంటుంది, అసలు నా అల్లుని కదా ఈ ఇంట్లో స్థానం ఉండేది, వీడు ఎవడో ఎవరికి పుట్టారో కరెక్ట్ తెలియని వీనికి ఈ ఇంటికి వారసత్వంలాగా పెద్ద కొడుకు స్థానం ఇవ్వాల్సిన అవసరమేముంది? అయినా నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేసేది ఈ కౌశికే. ఈ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత కౌశికిని అడగాల్సింది అడిగేస్తా అని విధంగా మనసులో రేఖ అనుకుంటూ ఉంటుంది. ఈలోపు పూజ హ్యాపీగా జరుగుతుంది. ఇక వెంటనే రేఖ నిర్ణయించుకున్నది, కౌశిక్ గారు మీతో మాట్లాడాలి. ఏంటి రేఖ గారు, మీరు నాతో ఏం మాట్లాడతారు? మిమ్మల్ని అడగాల్సింది చాలా ఉంది. ఈ ఇంటికి నాలుడు కదా పెద్ద కొడుకు, వాడు ఎవడో తెలియదు, ఎవడికి పుట్టాడో తెలియడు. అలాంటి వాణ్ణి పెద్ద కొడుకు స్థానంలో కూర్చోబెట్టి వాన్తో మీరు పూజ జరిపించడం ఏంటి? పిన్ని మర్యాదగా మాట్లాడండి. ఏంటి మర్యాద? మర్యాద నీకు మర్యాదనే? మీ అమ్మ క్రిమినల్, క్రిమినల్కి పుట్టిన నీకు మర్యాద ఇవ్వడం ఏంటి? అప్పుడు వెంటనే భరద్వాజ్, నోరు మూస్తావా లేదా? ఏం మాట్లాడుతున్నావు? ఆ మీరు ఇలాగే నా నోరు మూయించి మూయించి ఆఖరికి నా కూతురు కూడా నా అసొంటి జీవితమే వచ్చేలా ఉంది. ఒకటే అడగాలనుకుంటున్నానండి, అసలు నా అల్లుడు ఈ ఇంటికి ఏ సిచ్యువేషన్లో ఉన్నాడో నాకు అర్థం కావట్లేదు. ఈ ఇంటికి పెద్ద కొడుకు నాలుడని చెప్పేసి నేను ఇంటికి ఇచ్చాను. ఇప్పుడు నా కూతురు జీవితం నా కళ్ళ ముంగట ఇలా అన్యాయంగా జరుగుతుంటే నేను అస్సలు ఊరుకోను అని ఈ విధంగా రేఖ గొడవ చేస్తుండగా, మీ కూతురికి వచ్చిన నష్టమేముంది? మీ కూతుర్ని మేము హ్యాపీగా చూసుకోవట్లేదా? మీ కూతురికి ఏ అన్యాయం జరిగిందని ఏ అన్యాయం చేస్తున్నామని అనుకుంటున్నారు? మీ కూతురే ఎవ్వరికి అన్యాయం చేయకుంటే మంచిది, ఎవ్వరి జీవితంలో అయినా తను వేలు పెట్టకుంటే మంచిది. చెప్పాను కదా, మా ఇంట్లో మేమిష్టంగా నిర్ణయం తీసుకున్నాను కాబట్టే కేదార్ని ముందడుగు వేయించాం. మాకు లేని ప్రాబ్లం మీకు అనవసరం అని చెప్పేసి సుధాకర్ మళ్ళీ రిపీట్ చేస్తాడు.
బావగారు, ఇవన్నీ పట్టించుకోకండి, దాని మాటలు అందరినీ బాధ పెట్టేలా మాట్లాడుతుంది. సరే బావగారు, మేము వెళ్ళొస్తాం అని ఈ విధంగా భరద్వాజ్ రేఖను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్క, ఈరోజు నాకు అన్యాయం చేసినావు, ప్రతి ఒక్కరి ముంగట నాకంటూ ఒక స్థానాన్ని లేకుండా చేశావు. ఇంతకింత నీకు ఎలాంటి గుణపాఠం చెప్పాలో కూడా నాకు బాగా తెలుసు. నీ మీద కాస్తైనా నాకు ప్రేమ ఉండేది, ఈరోజు ఆ ప్రేమ కూడా పోయింది అని విధంగా యువరాజ్ చాలా ఇరిటేట్గా మాట్లాడుతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది అనేది రివ్యూలో.